ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి జాతకులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలు, అనుభవించిన బాధలు మాటలలో చెప్పలేనివి. మీరు ఎన్నో మానసిక వేదనలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీ ఇంట్లో వారు, బంధువులు, స్నేహితులు అని కూడా చూడకుండా చాలా మంది మిమ్మల్ని హీనంగా, తక్కువగా చూశారు. కొన్నిసార్లు మీరు ఎంతో శ్రమించినా మీకు రావాల్సిన గుర్తింపు, గౌరవం లభించక నిరాశ చెందారు. ఆ అవమానాలు, కష్టాలు మీ మనసును తీవ్రంగా గాయపరిచి మీరు ఒక అగ్ని పరీక్షలో నడిచారు. ఆ కష్టాలన్నీ ముగిసే సమయం ఈ రోజు రానే వచ్చింది. మీ సహనం, మీ పట్టుదల, మీరు అనుభవించిన ప్రతి కష్టానికి ఇప్పుడు అదృష్టం దక్కనుంది. ఇది దైవం మీ మొర ఆలకించింది. అవును స్నేహితులారా, ఇక ఈ బాధలన్నీ తీరిపోయే సమయమైతే వచ్చేసింది. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే రోజు. విశ్వంలోని గొప్ప శక్తులన్నీ ఈ రోజు మీ జీవితానికి ఒక నూతన దిశను, ఒక కొత్త వెలుగును ప్రసాదించబోతున్నాయి. ఎవరైతే సంవత్సరాలుగా పోరాడుతూ తమ ఆశల జ్వాల మసకబారిందని భావించారో వారికి ఈ రోజు ఆ ఆశల జ్యోతి మళ్లీ ప్రకాశవంతంగా వెలగనుంది. మనం ముందుగా ధనానికి అధిష్ట దేవత అయిన లక్ష్మీదేవిని మరియు మహాశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని, సకల సంకట హరుడైన వీర బజరంగబలిని మరియు సృష్టికర్త పోషకుడైన శ్రీహరి విష్ణువుని మనసారా ప్రార్థిద్దాం. ఈ దివ్యమైన వీడియోను మొదట లైక్ చేసి జై మహాలక్ష్మి, జై మా భవాని, జై శ్రీహరి, జై బజరంగ బలి అని వ్యాఖ్యానించి ప్రతి ఒక్కరి జీవితంలో దుఃఖం, దరిద్రం అనేవి మళ్లీ దరి చేరకూడదని, వారి ఇళ్లల్లో ధనవర్షం కురవాలని, సుఖశాంతులు గంగా ప్రవాహంలా నిత్యం ప్రవహించాలని, ఐశ్వర్యం ప్రతి మూలన నాట్యమాడాలని ఆ పరమాత్ముడను కోరుకుంటున్నాము. ఈ రోజు చాలా అత్యంత ముఖ్యమైనది. ఇది మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేయగల సమయం. విశ్వం నుండి మీకు 4 వేరేరు మార్గాల ద్వారా ధనలాభం కలిగే స్పష్టమైన సంకేతాలు అందినవి మరియు ధనలాభం కలిగే మార్గాలు, అదృష్టం తలుపు తట్టబోతోంది. ఈ రోజు మీకు కేవలం ఒక మార్గం నుండే కాదు, ఏకంగా 4 వైపుల నుండి అదృష్టం తలుపు తట్టబోతుంది. మొదటి ధనలాభం మీరు కనీసం ఊహించని చోట నుండి లభించనుంది. మీరు ఎప్పుడో వదులుకున్నా లేదా ఇక రాదని అనుకున్న పాత బకాయిలు మీకు రావలసిన సొమ్ము ఆకస్మికంగా మీ ఖాతాలో చేరేందుకు పూర్తి సంకేతాలున్నాయి. ఇది మీ ఆర్థిక సమస్యలకు ఊహించని పరిష్కారాన్ని చూపుతుంది మరియు పనిలో చిన్న మార్పుతో పెద్ద లాభం. రెండవ ధనలాభం మీ ప్రస్తుత పనిలో లేదా వ్యాపారంలో మీరు చేసే చిన్న మార్పు ద్వారా వస్తుంది. మీ సృజనాత్మకత, ఆలోచన లేదా ఒక కొత్త పద్ధతి మిమ్మల్ని ఆకస్మికంగా పెద్ద లాభాల వైపు నడిపిస్తుంది. ఇది మీ శ్రమకు, తెలివితేటలకు దక్కిన గుర్తింపు. మరియు కుటుంబ లేదా బంధువుల ద్వారా మూడవ ధనలాభం మీ కుటుంబం లేదా బంధువుల నుండి లభిస్తుంది. మీ సన్నిహితులు లేదా పరిచయస్తుల ద్వారా మీకు ఒక కొత్త పథకం లేదా ఒక లాభదాయకమైన ఒప్పందం అయితే లభిస్తుంది. ఇది మీకు భారీ ఆర్థిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. కుటుంబ మద్దతు ఎంత విలువైనదో ఈ సంఘటన మీకు తెలియజేస్తుంది. మరి అదృశ్య దైవిక వనరుల నుండి నాలుగవ ధనలాభం ఒక అదృశ్య వనరు నుండి లభిస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వయంగా దీనికి సంకేతం ఇస్తుంది. మీరు కోరని కానీ మీ అదృష్టంలో ఉన్న ధనం వరంగా మీకు లభిస్తుంది. మీరు దీనిని అర్హులని దైవం నిర్ణయించిన ఫలితమిది. మరియు మీకు కలగబోయే 7 శుభవార్తలు మీ జీవితాన్ని మార్చే క్షణాలు. ఈ రోజు మీకు కేవలం డబ్బు మాత్రమే కాదు, మీ జీవితాన్ని సమూలంగా మార్చే 7 పెద్ద శుభవార్తలు అందనున్నాయి. ఈ శుభవార్తలు మీ జీవితంలోని వివిధ రంగాలలో సానుకూల మార్పులను తీసుకువస్తాయి. మొదటిది, కోరికలు నెరవేరే రోజు. ఈ రోజు మీ మనసులోని కోరికలు నెరవేరే పవిత్రమైన రోజు. మీరు చాలా కాలంగా సాధించాలని అనుకున్న పనులు ఏవో కారణాల వల్ల ఆగిపోయినవి ఈ రోజు విశ్వం కృపతో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. మీ నిరీక్షణకు ఫలితమైతే లభిస్తుంది. మరియు రెండవది, జీవితాన్ని మార్చే ఒక పరిచయం. ఈ రోజు మీకు ఒక విశేషమైన వ్యక్తి పరిచయం కానున్నారు. వారు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తారు. వారు మీకు సరైన మార్గదర్శకులు కావచ్చు, లేదా మీ అదృష్టాన్ని మలుపు తిప్పే ఒక బలమైన సహకారి అయినా కావచ్చు. ఈ పరిచయం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. మరియు మూడవది, ప్రేమ జీవితంలో కొత్త ప్రారంభం. ప్రేమ జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్న వారికి ఈ రోజు నిజమైన ప్రేమను అనుభవించే అవకాశమైతే లభిస్తుంది. మీ బంధాలలో కొత్త నమ్మకం, ఒక నూతన అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇది మీ ప్రేమ బంధాన్ని మరింత బలోపేతమైతే చేస్తుంది. మరియు నాలుగవది, ఉద్యోగంలో విజయం. ఉద్యోగం, ప్రమోషన్ లేదా ఇంటర్వ్యూ వంటి విషయాలలో పోరాడుతున్న వారికి ఈ రోజు విజయం లభించబోయే రోజు. మీ కృషి, పట్టుదలకు తగిన ఫలితమైతే దక్కుతుంది. మీరు కోరుకున్న విజయం ఖచ్చితంగా లభిస్తుంది. మరియు ఐదవది, ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ రోజు శారీరక, మానసిక ఉపశమనమైతే లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు కొత్త శక్తితో, ఉత్సాహంతో అయితే ఉంటారు. దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మరియు ఆరవది, కుటుంబంలో శాంతి. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న కుటుంబ కలహాలు మరియు ఒత్తిడి ఈ రోజుతో అంతమవుతాయి. మీ ఇంట్లో ఒక కొత్త సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇది ఇంట్లో సుఖశాంతులు, సంతోషాన్ని తిరిగి తీసుకువస్తాయి. మరియు ఏడవది, గొప్ప అదృష్టానికి అర్హులు. ఈ రోజు మీరు 1,00,000 మందిలో ఒకరికి మాత్రమే లభించే ఒక గొప్ప అదృష్టానికి అర్హులవుతారు. ఇది మీ జీవితంలో అద్భుతమైన మార్పును ఊహించని విజయాన్ని కూడా తీసుకువస్తుంది. మరియు మేషరాశి వారికి ప్రత్యేక సందేశం మరియు శ్రీహరి విష్ణువు మరియు బజరంగ్ బలి ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప మార్పులు రానున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం తరువాత మీ జాతక యోగాలు అత్యంత బలపడి మీకు నలువైపుల నుండి అనుకూల పరిస్థితులు మరియు సహకారం లభిస్తాయి. గతంలో మిమ్మల్ని అగౌరవపరిచిన వారు, మీ విలువను గుర్తించని వారు ఈ రోజు మిమ్మల్ని పొగడడం ప్రారంభిస్తారు. మీ ముందు మూసుకుపోయిన తలుపులన్నీ మళ్లీ తెరుచుకుంటాయి. బజరంగబలి కృపతో ఈ రోజు మీ శత్రువులు పరాజయం పొందుతారు. మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. మీ మాటలకు అపారమైన బలం చేకూరుతుంది. మీరు మాట్లాడిన ప్రతి మాట ప్రభావవంతంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం అద్భుతంగా పెరుగుతుంది. మీరు సందేహంలో ఉన్న విషయాలలో స్పష్టత లభిస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపారంలో ఉన్న వారికి ఆకస్మికంగా కొత్త ఆర్డర్లు లేదా లాభదాయకమైన ప్రాజెక్టులు లభించవచ్చు. విద్యార్థులకైతే కొత్త ప్రేరణ లభిస్తుంది. వారి దృష్టి చదువుపై కేంద్రీకృతమవుతుంది. మెరుగైన ఫలితాలైతే సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ప్రేమ మరింత బలపడి బంధం మరింత గాఢమవుతుంది. బజరంగబలి ఈ రోజు మీ జీవితంలోని ప్రతి ఆపదను తొలగించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నిజమైన మనసుతో ఆయన పేరును స్మరిస్తే చాలు. మహాదేవుని కృపతో ఈ రోజు మీకు ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. మీరు ఆశ వదులుకున్న రంగాల్లో ఇక ఇక్కడ విజయం సాధ్యం కాదని భావించిన చోట ఈ అద్భుతం జరుగుతుంది. మహాదేవుడు తన భక్తులను ఎప్పుడూ నిరాశపరచడు. ఈ రోజు ఆయన మీ మొర ఆలకించారు. మీ జీవిత రథాన్ని ఒక అదృశ్య శక్తి విజయ పథకంలోకి లాగుతున్నట్లు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మీ పనులలో ఉన్న అడ్డంకులు వాటంతటవే తొలగిపోవడం ప్రారంభిస్తాయి. ఇవి సాక్షాత్తు భగవాన్ శంకర్ స్వయంగా మీ రక్షణ కోసం ముందుకు వచ్చాడని స్పష్టమైన సంకేతం. ఈ రాత్రి మీకు ఏదైనా శుభస్వప్నం రావచ్చు. అందులో మహాదేవుడు మీకు ఏదైనా ముఖ్యమైన సంకేతాన్ని ఇవ్వవచ్చు. ఆ సంకేతాన్ని తేలికగా అయితే తీసుకోకండి. అది మీ జీవితాన్ని ఒక నిర్ణయాత్మక మలుపు కావచ్చు. మీ రాశి వారికి ఇప్పుడు లక్కీ డ్రా తగిలే సమయమైతే వచ్చేసింది. ఇక్కడ లక్కీ డ్రా అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ, గౌరవం, ప్రేమ, సుఖం, విజయం మరియు ఐశ్వర్యం అన్నీ మీకు లభిస్తాయి. ఈ అదృష్ట యోగం మీ జీవితంలో ఒక కొత్త స్వర్ణ శాఖానికి నాంది పలుకుతుంది. బజరంగబలి ఆశీర్వాదంతో లభించే సుఖం మీ జీవితానికి పరిపూర్ణతనిస్తుంది. మీకు చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న ఒక కోరిక నెరవేరవచ్చు, లేదా సంవత్సరాలుగా మీరు చూసిన ఒక కల ఈ రోజైతే సాకారం కావచ్చు. శని మహారాజ్ మరియు హనుమాన్జీ యొక్క సంయుక్త ఆశీర్వాదం ఈ రోజు మీకు ఒక కొత్త శుభ సందేశాన్ని అయితే ఇస్తుంది. ఈ సందేశం ఆత్మవిశ్వాసం మరియు మీ కర్మ శక్తి గురించి. మీరు చాలా కాలంగా ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో అయోమయంలో ఉంటే ఈ రోజు ఆ నిర్ణయం ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభానికి కారణమయ్యే ఒక శుభవార్త అయితే లభిస్తుంది. మీ పాత అలవాట్లు, సందేహాలు, భయాలను విడిచిపెట్టి కొత్త విశ్వంతో ముందుకు సాగవలసిన సమయమైతే వచ్చేసింది. హనుమాన్జీ ఆశీర్వాదం మీకు అజేయమైన ధైర్యాన్ని ఇస్తుంది. శనిదేవుని న్యాయం మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న దానిని మీకు అందిస్తుంది. ఈ దివ్య సందేశాన్ని విస్మరించే వారు, కేవలం వినోదం అనుకొని దాటివేసేవారు ఈ వీడియో ద్వారా విశ్వం మీకు ఇవ్వాలనుకుంటున్న గొప్ప అవకాశాన్ని కోల్పోవచ్చు. లక్ష్మీమాత మరియు హనుమాన్జీ నిజమైన భక్తులు ఎప్పుడు ఏ విషయాన్ని మధ్యలో వదిలిపెట్టారు. ఈ వీడియోను చివరి వరకు చూసిన వారికి ప్రతి కోరిక నెరవేరుతుంది. మరుసటి ఉదయం వారి జీవితానికి నిజమైన కొత్త ప్రారంభం అవుతుంది. ఎవరి జీవితంలోనైతే లక్ష్మీదేవి మరియు హనుమాన్జీ ఇద్దరి ఆశీర్వాదం ఒకేసారి లభిస్తుందో వారి అదృష్టం బంగారం లాగా ప్రకాశిస్తుంది. ఈ రోజు సరిగ్గా అలాంటి అద్భుతమైన రోజు. మీ అదృష్ట గ్రహాలు ఒక సువర్ణ త్రికోణంలోకి ప్రవేశించాయి. లక్ష్మీదేవి కృపతో ధనం మరియు ఐశ్వర్యం, అంతేకాకుండా అదృష్టం మీ వైపు ఆకర్షించబడతాయి. అదే సమయంలో హనుమాన్జీ అపారమైన శక్తి మిమ్మల్ని ప్రతిబంధనం మరియు ప్రతి భయం మరియు ప్రతి అడ్డంకి నుండి విముక్తి చేయడానికి సిద్ధంగా ఉంది. చిన్న ప్రయత్నాలతో కూడా మీరు చాలా పెద్ద విజయాన్ని అయితే సాధించే సమయమని చెప్పవచ్చు. మీరు ఏదైనా ప్రారంభించి మధ్యలో వదిలేసి ఉంటే ఈ రోజు దాన్ని మళ్ళీ ప్రారంభించండి. ఎందుకంటే ఈ రోజు పునర్జన్మ రోజు. మీ పనులకు మాత్రమే కాదు, మీ ఆత్మవిశ్వాసానికి కూడా. ఈ రోజు యొక్క ఒక ప్రత్యేకత ఏమిటంటే ఈ సమయం మీకు మీ పాత కర్మ ఫలాన్ని ఇస్తుంది. అయితే మీరు నిజమైన మనసుతో ప్రాయశ్చిత్తం చేసి పూజ చేసి లక్ష్మీమాత మరియు మహాదేవుడిని మనసులో స్మరించుకుంటే మీ ప్రతికూల శక్తి ఈ రోజు పూర్తిగా అంతమైపోతుంది. ఇది మీ జీవితంలో సానుకూలతను నింపి కొత్త ఆశలను చిగురింపజేస్తుంది. మీ జీవిత దిశను మార్చే ఒక ముఖ్యమైన ఫోన్ కాల్, ఒక ఆశించిన మెసేజ్ లేదా తలుపు తట్టే ఒక శుభకరమైన శబ్దం వినబడే రోజు ఇది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు ఒక శుభవార్త లభించవచ్చు. సంబంధాలు ఆగిపోయిన వారికి ఈ రోజు మళ్లీ చర్చలు జరిగే అవకాశాలైతే ఉన్నాయి. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి కలహాలు కూడా ఈ రోజు ప్రేమగా మధురంగా మారతాయి. మీ సంబంధాలు మరింత బలోపేతమైతే అవుతాయి. ఈ రోజు మీ ఇంటి ఆవరణలో పక్షి కిలకిల రావాలు వినిపించిన, ఒక ఆవు మీ ముందు నుండి ప్రశాంతంగా వెళ్ళినా, లేదా ఒక అపరిచితుడు మీకు శుభాకాంక్షలు అని చెప్పినా దాన్ని విశ్వం మీకు ఇస్తున్న ఒక ముఖ్యమైన సంకేతంగా భావించండి. కొన్ని సంకేతాలు సాధారణంగా అనిపించినా అవి చాలా పెద్ద మార్పునైతే తీసుకొస్తాయి. ఉదాహరణకు ఆకస్మికంగా ఎక్కడైనా పువ్వులు దొరకడం, దేవుని చిత్రం మీ కళ్ల ముందు కనిపించడం లేదా ఒక చిన్న పిల్లవాడు మీ ఒడిలో ఆనందంగా నవ్వడం, ఇవన్నీ దేవుడు మీకు తన ద్వారాలను తెరిచాడనడానికి స్పష్టమైన సంకేతాలు. ప్రియమైన భక్తులారా, ఈ రోజు ఏదైనా పాత శత్రువు లేదా మీపై అసూయపడే వ్యక్తి యొక్క నిజస్వరూపం, వారి దుష్కర్మలు బయటపడవచ్చు. హనుమాన్జీ ఆశీర్వాదంతో ప్రజలు మీ మంచితనాన్ని దుర్వినియోగం చేసిన సమయం పూర్తిగా ముగిసింది. ఇప్పుడు న్యాయం మీ పక్షాన ఉంది. సంవత్సరాలుగా మిమ్మల్ని నిందించిన వారు, తక్కువ చేసి మాట్లాడిన వారు ఈ రోజు మీ విజయాన్ని చూసి చప్పట్లు కొట్టడం అయితే ఖాయం. ఈ రోజు మీ ప్రత్యర్థులు మీ ముందు తల వంచుతారు. ఇది కేవలం మీ కర్మల వల్ల మాత్రమే కాదు, మీరు ప్రతిరోజు ప్రారంభంలో మనసారా స్మరించిన ఆ భగవంతుని యొక్క దయ. ఈ సాయంత్రం నాటికి మీతో ఒక వ్యక్తి సంప్రదిస్తారు. వారు మీకు ఒక కొత్త ప్రణాళిక, ఒక గొప్ప ఆలోచన లేదా సహకారాన్ని అందిస్తారు. దానిని తిరస్కరించవద్దు. బహుశా అదే వ్యక్తి మీ అదృష్టానికి తాళం చెవి కావచ్చు. కొన్నిసార్లు దేవుడు స్వయంగా మన వద్దకు రాకుండా ఒక మనిషి రూపంలో మన జీవితంలో ప్రవేశించి సరైన మార్గాన్నైతే చూపుతాడు. ఈ రోజు అలాంటి అద్భుత క్షణం రావచ్చు. కాబట్టి మీ కళ్ళు మరియు మనసు రెండూ తెరిచి ఉంచండి. వ్యాపారం చేసేవారికి ఈ రోజు ఒక పెద్ద ఒప్పందం కుదరవచ్చు. ఏదైనా పాత కస్టమర్ తిరిగి రావచ్చు, లేదా ఒక కొత్త కస్టమర్ ఒక భారీ డీల్ తో మీ ముందుకు రావచ్చు. ఇది మీ వ్యాపారానికి గొప్ప పురోగతిని, లాభాలను కూడా తెస్తుంది. మీరు ఉద్యోగంలో ఉంటే మీ మాటల ప్రభావం ఇంతకు ముందు ఎన్నడూ లేనంతగా ఉంటాయి. మీ సూచనలు ప్రజలు వెంటనే ఆకర్షిస్తారు. మీ సీనియర్ అధికారులు మీ పనికి అద్భుతంగా ప్రభావితులవుతారు. మీకు ఒక ప్రమోషన్ లేదా బోనస్ గురించి చర్చ జరగవచ్చు. ఈ రోజు పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్త కూడా మీ ఇంటికి రావచ్చు. మీ పిల్లలు చదువులలో కష్టపడుతుంటే ఈ రోజు వారికి ఏదైనా పోటీలలో విజయం లభించవచ్చు లేదా కోరుకున్న ఫలితాలు సాధించవచ్చు. ఇది వారి భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా మంచిదని చెప్పవచ్చు. దేవి పార్వతి మరియు మహాదేవుని కృపతో మీ ఇంట్లో చిన్నారులు కిలకిల రావాలు వినిపించవచ్చు. ఈ రోజు మీలోని సృజనాత్మకత అద్భుతంగా వ్యక్తమవుతుంది. మీరు రచయిత, కళాకారులు, సంగీతం లేదా సినిమా రంగానికి చెందిన వారైతే మీకు ఒక గొప్ప ప్రేరణ లభిస్తుంది. అది మిమ్మల్ని ఒక కొత్త ఉన్నతికి తీసుకువెళ్తుంది. మీ ఆలోచనలలో చమత్కారమైన మార్పులు వస్తాయి. అదే ఆలోచనలు ఇతరులకు కొత్త జీవిత మార్గాన్ని అయితే చూపించగలవు. సామాజిక కార్యకలాపాలలో లేదా సేవలో నిమగ్నమైన వారికి కూడా ఈ రోజు అద్భుతమైనది. మీ పనులు ప్రశంసించబడతాయి. ప్రజలలో మీ గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. మీ పేరు ప్రజల నాలుకలపై ఉంటుంది. ఈ సమయంలోనే మీలో ఒక కొత్త శక్తి, ఉత్సాహం జన్మిస్తాయి. మరియు దైవిక అనుగ్రహం కోసం రాత్రికి చేయవలసిన పూజలేమిటంటే, మిత్రులారా, ఈ రాత్రి చాలా పవిత్రమైనది. ఈ రోజు మీరు దీపం వెలిగించి లక్ష్మీమాత ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని 108 సార్లు జపిస్తే మరుసటి ఉదయం మీ జీవితంలో ధనానికి ఒక కొత్త వనరు తెరుచుకోవచ్చు. మీరు హనుమాన్జీ పాదాల వద్దకు వెళ్లి హనుమాన్ చాలీసాను పఠించిన లేదా నిజమైన మనసుతో ఆయన పేరును స్మరించిన సంవత్సరాలుగా మిమ్మల్ని వెంటాడుతున్న అన్ని బాధలు, కష్టాలు, అడ్డంకులు ఒక క్షణంలో దూరమవుతాయి. మీ జాతకంలో లోతైన మార్పులు, మీ ఆత్మవిశ్వాసం పెరుగుదల. ఇప్పుడు రాబోయే ప్రత్యేక మార్పు గురించి మాట్లాడుకుందాం. ఈ పరివర్తన కేవలం బాహ్యంగా మాత్రమే కాకుండా మీ ఆలోచన విధానాల్లో కూడా ఉంటుంది. మీకు కొన్ని రోజుల క్రితం ఉన్న వ్యక్తి కంటే ఇప్పుడు మీరు మెరుగైన, మరింత ఆత్మవిశ్వాసం గల మరియు విజయవంతమైన వ్యక్తిగా మారినట్లయితే అనిపిస్తుంది. ఈ మార్పు మీకు మాత్రమే కాకుండా మీ కుటుంబం, స్నేహితులు మరియు సహచారకులు కూడా ఒక గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. మీపై ఇప్పుడు ఒక అదృశ్య రక్షణ కవచం ఏర్పడింది. హనుమాన్జీ గద మీ రక్షణ కోసం నిలబడి ఉంది. లక్ష్మీమాత ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి దిశను కప్పి ఉంచింది. ఈ ఆశీర్వాదం ఒక రోజు మాత్రమే కాదు, ఇది ఇప్పుడు ప్రారంభమైన ఒక కొత్త దశ. ఈ నమ్మకాన్ని అలాగే ఉంచుకోండి. మీ మనసును శుద్ధిగా ఉంచుకోండి. ఈ రోజు నుండి మీ జీవితంలోకి రాబోయే దానిని పూర్తి విశ్వాసం మరియు సంతోషంతో స్వాగతించండి. ఈ రోజు విశ్వం యొక్క చక్రం తిరిగింది. అది మీ నిద్రణమైన అదృష్టాన్ని మేల్కొల్పుతుంది. మీరు సంవత్సరాలుగా చేసిన ప్రతి చిన్న మంచి పని ఇప్పుడు 100 రెట్లు తిరిగి వచ్చే సమయం. మీరు ఎప్పుడైనా ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టినా, అవసరమైన వారికి సహాయం చేసినా, ఎవరినైనా మనస్ఫూర్తిగా క్షమించినా లేదా దేవుడిని నిజమైన మనసుతో ప్రార్థించినా నమ్మండి, ఈ రోజు మీ జీవితంలోకి ఆ ఐశ్వర్య శక్తి ప్రవేశిస్తుంది. అది మిమ్మల్ని ప్రజలు ఊహించని ఉన్నత స్థితికి చేరుస్తుంది. ఇది కేవలం ఆశీర్వాదం కాదు, దేవుడు మీతో చేసిన ఒక దివ్య వాగ్దానం. సాయంత్రం సరిగ్గా 6:15 నుండి 7:45 మధ్య సమయం ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. మీరు ఆ సమయంలో మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలను శ్రద్ధగా గమనిస్తే మీకు చిన్న చిన్న సంకేతాలు లభిస్తాయి. ఉదాహరణకు, ఆకస్మికంగా ఏదైనా పాత మిత్రుడి నుండి మెసేజ్ రావడం, ఎవరితోనైనా చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడడం, విడిపోయిన బంధం తిరిగి రావడం లేదా అసంపూర్తిగా ఉన్న కల మళ్లీ ముందుకు రావడం. ఇవన్నీ మహాదేవుడు మీ మొర వినడానికి స్పష్టమైన సంకేతాలు. మీరు ఆ సమయంలో ఏదైనా ఆలయ గంట శబ్దం విన్నా లేదా ఇంట్లో దీపజ్వాలం అకస్మాత్తుగా ప్రకాశవంతంగా వెలిగినా మీ ఇంట్లో దేవతలు ప్రవేశించారని అర్థం చేసుకోండి. ఈ రోజు హనుమాన్జీ కృపతో మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం అద్భుతంగా పెరుగుతాయి. మీరు ఏదైనా పరీక్ష, ఉద్యోగం లేదా వ్యాపారం గురించి భయపడుతుంటే ఈ రోజు ఆ భయం పూర్తిగా తొలగిపోతుంది. మీ వాణిలో శక్తి ఉంటుంది. మీ మాటలలో అలాంటి తేజస్సు ఉంటుంది. ఎదుటి వారు కూడా మీ మాటలకు ప్రభావితం కాకుండా ఉండలేరు. ఈ రోజు ఏదైనా పెట్టుబడి, సంబంధం లేదా కొత్త పని ప్రారంభం గురించి తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు వరంగా మారతాయి. ఇప్పుడు మేము ఒకటి చెప్పబోతున్నాం. అది ఏమిటంటే, మాకు ఏమీ మారదు, మా అదృష్టంలో ఏమీ లేదు అని భావించే వారికి గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, ఈ ఆలోచన ఈ రోజుతో ముగియాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరి దుస్తువులు, ఇల్లు లేదా బాహ్య వైభవాన్ని చూసి రాదు. ఆమె స్వచ్ఛమైన, పవిత్రమైన మనసు మరియు అచంచలమైన విశ్వాసం ఉన్న ఇంటికి వస్తుంది. ఈ రోజు మీలో ఇవన్నీ పుష్కలంగా ఉన్నాయి. తమను తాము విశ్వసించలేని వారిలో హనుమాన్జీ మరియు శనిదేవుడు ఈ రోజు ఆత్మవిశ్వాసం అనే దీపాన్ని వెలిగిస్తున్నారు. దానిని ఏ గాలి కూడా ఆపలేదు. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే, అప్పులు లేదా ఆర్థిక ఒత్తిడిలో ఉన్నవారికి ఉపశమనమైతే లభిస్తుంది. బలమైన యోగాలు కూడా ఏర్పడతాయి. ఏదైనా కొత్త వనరు ముందుకు రావచ్చు. దీని ద్వారా మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. లేదా ఒక శ్రేయోభిలాషి ముందుకు వచ్చి మీకు సహాయం చేయవచ్చు. గుర్తుంచుకోండి, భక్తుడికి ఇప్పుడు ఏ మార్గము కనిపించినప్పుడు భగవంతుడు స్వయంగా మార్గం సృష్టించి వారి వద్దకు చేరుకుంటాడు. మరియు ఈ రోజు అదే మార్గాన్ని చూపించే రోజు. మీ కలల ఇల్లు, మీకు ఇష్టమైన కారు, మీ మనసుకు నచ్చిన వ్యాపారం, మీకు సంవత్సరాలుగా ఊహించిన ప్రతిదీ నెమ్మదిగా మీ జీవితంలోకి దిగిపోతున్నాయి. ఇది కేవలం కల్పన కాదు, ఈశ్వరీయ ప్రణాళిక. ఇప్పుడు మీ ఇతరుల విజయాన్ని మాత్రమే చూసే సమయమైతే కాదు. ఇప్పుడు మీరు కూడా ప్రజలు గుర్తుంచుకునే గొప్ప వ్యక్తిగా మారబోతున్నారు. మీరు ఆ వ్యక్తిగా మారబోతున్నారు. వీరి పోరాటాలు ఒక విజయం, ఒక ప్రేరణగా నిలుస్తుంది. ఈ రోజు మీరు ఏదైనా ధార్మిక కార్యం చేస్తే, ఉదాహరణకు ఏదైనా ఆలయంలో దీపారాధన చేస్తే, ఏదైనా పేదవారికి వస్త్రాలు దానం చేస్తే, లేదా ఇంట్లో హనుమాన్ చాలీసా పఠిస్తే ఆ ఫలం 100 రెట్లు తిరిగి వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళలేకపోతే ఇంటి దగ్గర కూర్చొని లక్ష్మీమాత మరియు హనుమాన్జీ పేరును కూడా కేవలం 5 నిమిషాలు ధ్యానం చేసినా అది ఏదైనా తీర్థయాత్ర స్థలంలో చేసిన తపస్సు వలె ప్రభావితంగా ఉంటాయి. ప్రియమైన భక్తులారా, కొన్నిసార్లు అదృష్టం మన తలుపు తడుతుంది, కానీ మనం మన పనులలో మునిగిపోయి ఉంటాం లేదా దానిని విశ్వసించం. దాంతో ఆ అదృష్టం తిరిగి వెళ్లిపోతుంది. దయచేసి ఈ రోజు అలా చేయొద్దు. ఈ వీడియో ద్వారా మీకు లభించే దివ్య సంకేతాలను చాలా గౌరవంగా, తీవ్రంగా తీసుకోండి. మీరు ఈ రోజు వరకు సహించిన ప్రతి కష్టం వెనుక ఒక కారణమైతే ఉంది. కానీ ఇప్పుడు మీరు పొందబోయేది కేవలం మీ అపారమైన సహన శక్తి, మీ భక్తి మరియు మీ అచంచలమైన విశ్వాసం, తిరుగులేని ఫలితం మాత్రమే. ఇప్పుడు మీరు నిజంగా హనుమాన్జీ మరియు లక్ష్మీమాత నిజమైన భక్తులైతే జై మహాలక్ష్మి మరియు జై హనుమాన్ మరియు వాక్యాల్లో తప్పకుండా రాయండి. విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని స్వీకరించిన భక్తుడే నిజమైన భక్తుడు. మీరు ఈ సమయంలో కేవలం ఒక వీడియో చూడడం లేదు. మీరు ఒక దివ్యమైన శక్తివంతమైన శక్తితో అనుసంధానమై ఉన్నారు మరియు ఆ శక్తి మీ మనసులో సంకల్పించిన ప్రతి కోరికను నెరవేరుస్తుంది. మీ కర్మ, మీ శ్రద్ధ మరియు మీ మంచితనం ఈ రోజు మీ అదృష్టాన్ని సువర్ణాక్షరాలతో రాయబోతుంది. ఈ సమయం చిన్నదైతే కాదు, ఇది మీ జీవితంలో అతిపెద్ద మలుపు. కాబట్టి ధైర్యంగా మొదటి అడుగు వేయండి, నిజమైన ప్రార్థన చేయండి, మంచి సంకల్పం చేయండి మరియు ఆ బంగారు భవిష్యత్తు కోసం సిద్ధంగా ఉండండి. దీనిని ఈ విశ్వం స్వయంగా మీకు అందించబోతుంది. మరియు గుర్తుంచుకోండి, ఏదైనా ఈశ్వరీయ సందేశం హృదయపూర్వకంగా స్వీకరించబడే వరకు పూర్తి కాదు. మీ బిజీ దినచర్య ఉన్నప్పటికీ మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రోజు మీరు సులభంగా డబ్బును సేకరించవచ్చు. గతంలో మీరు ఇతరులకు ఇచ్చిన పాత అప్పులు తిరిగి రావచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి ధనం సంపాదించవచ్చు. బంధువుల ఇంటికి ఒక చిన్న ప్రయాణం చేయవచ్చు. మీరు బిజీ రోజులలో మీకు విశ్రాంతి మరియు ప్రశాంతతను ఇస్తుంది. అకస్మాత్తుగా జరిగిన ఒక ప్రేమపూరిత కలయిక మీకు కొద్దిగా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కూడా కలిగించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే మీ కోరిక చాలా ప్రశంసనీయం. జీవితంలో పశ్చాత్తాపడకుండా ఉండడానికి, అనగా బాధపడకుండా ఉండడానికి తొందరపాటు నిర్ణయాలైతే తీసుకోవద్దు. ఏదైనా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. లేదా మీ ఇంటి పెద్దల సలహా తీసుకోవడం ఇంకా మంచిది. మీ జీవిత భాగస్వామితో మంచి అర్థవంతమైన సంభాషణ జరగవచ్చు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు ఆనందంగా జీవనాన్ని కొనసాగిస్తారు. పైన చెప్పిన సూచనలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.